ఈ చీర మా పిన్ని వాళ్ళ అమ్మదనమాట. అదైతే కొంచెం ఎలకలు కొట్టినాయి, డ్యామేజ్ వచ్చిందని చెప్పి పిన్నికి ఇచ్చిందంట. పిన్ని అయితే నాకు dress కుట్టమని అయితే ఇచ్చింది. ఇది 3 పీస్ సెట్ లాగా కుట్టమని అయితే ఇచ్చారనమాట. మా పిన్నిని మీరు ఆల్రెడీ ఒక వీడియోలో అయితే చూసారు లాంగ్ ఫ్రాక్ కుట్టినప్పుడు. ఎవరైనా చూడకున్నా ఉంటే వెళ్ళి మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఈ dress ని అయితే నేను కొంచెం డైలీ వేర్ కాబట్టి జిప్పులు కూడా యాడ్ చేయమన్నారు, ఫీడింగ్ జిప్పులు యాడ్ చేయమని చెప్పారు. అందుకని చెప్పి ఇది 3 పీస్ సెట్ లాగా వస్తుందో రాదో డౌట్ డౌట్గానే అనిపించింది. పిన్ని ఇంకా ఏం చెప్పిందంటే కొంగుపాట్ యూజ్ చేసి బాడీకి ఏదన్నా కొంచెం డిఫరెంట్గా పెట్టమని చెప్పింది. కానీ కొంగుపాట్లో ఆడాడ చిన్న చిన్న డ్యామేజెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పి కొంగు నేను పూర్తిగా రిమూవ్ చేసేస్తాను, అంటే తీసేస్తున్నాను, ఏమి వేయట్లేదు. ఇంకా శారీకి వచ్చిన బార్డర్ కూడా ఏమి యాడ్ చేయడం లేదు, ఓన్లీ ప్లెయిన్గా మనకి శారీ వైపు ఉన్న ప్లెయిన్ లాగా కుడదామని అనుకుంటున్నాను అనమాట. బార్డరు అవి ఏమి యాడ్ చేయకుండానే మొత్తం అంతా కుడదాం అనుకున్నాను. ఇంకా ఇలా కుట్టాను. డైలీ వేర్కే కాబట్టి మొత్తం అంతా బార్డర్ తీసేసి పిన్ అయితే ఇది సరిగా పెట్టుకోలేదు, రివర్స్లో పెట్టుకుంది, అందుకని చెప్పి ఇంక నేను తీయట్లేదు, రివర్స్లో పెట్టుకుందని చెప్పి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇంకా ఇలా ఫీడింగ్ జిప్లు అయితే యాడ్ చేశాను, అవి కూడా కనపడకుండా ఇన్విజిబుల్గా వేసాను అనమాట. ఇంకా ప్యాంట్ కూడా సేమ్ అదే వాడాను. ఫ్రంట్ సైడ్ వచ్చేసి only round neck high neck ఇచ్చి చిన్న కీ హోల్ అయితే ఇచ్చాను.